విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి తెలుగుదేశం పార్టీ అంగీకరించింది, ఆ మేరకు కేంద్రానికి వాళ్ళు నో అబ్జెక్షన్ చెప్పారు అని చెప్పి డెక్కన్ క్రానికల్ పత్రిక ఒక కథనం రాసింది అని చెప్పి దాని మీద తెలుగుదేశం పార్టీ గూండాల మాదిరి ఏ విధంగా ఏకంగా అటాక్ చేశారో, దాన్ని తగలబెట్టారో మనం చూసాం. అది తప్పుడు కథనం రాసింది, దాని మీద లీగల్ చర్యలు తీసుకుంటాము అని చెప్పి నారా లోకేష్ కూడా ఒక ట్వీట్ చేశారు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, డెక్కన్ క్రానికల్ రాయడానికంటే ముందు ఫినాన్షియల్ ఎక్స్ప్రెస్ ఇదే కథనం రాసింది. మరి వాళ్ళ ఆఫీసులు తగలబెట్టలేదు, మరి వాళ్ళ మీద లీగల్ చర్యలకు పూనుకోలేదు. ఫినాన్షియల్ ఎక్స్ప్రెస్ ఇదే కథనం రాసింది, మరి వాళ్ళ ఆఫీసులు ఎందుకు తగలబెట్టలే? ఒక పత్రిక ఒక కథనం రాస్తే తగలబెట్టేస్తారా? ప్రజాస్వామ్యంలో ఇది? విశాఖపట్నం ఎంపీగా ఉన్నటువంటి బాలకృష్ణ గారి అల్లుడు భరత్ ఆయన ఏం చెప్పాడు 3 రోజుల కిందట? మేము ఒక ఒంటరిగా పోటీ చేసి ఉండింటే దాన్ని అడ్డుకునే గట్టి ప్రయత్నాలు చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు కూటమిలో భాగస్వాములుగా పోటీ చేసాం కాబట్టి చాలా ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అన్నారు. మరి ఆయన మీద లీగల్ చర్యలు తీసుకోండి, అది చాలా నష్టాల్లో ఉంది ప్రతి సంవత్సరం, సో అమ్మడం అనివార్యం, తప్పదు అని చెప్పి సాక్షాత్తు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ చెప్పారు. వర్మనే చెప్పారు కదా. మరి ఆయన మీద, శ్రీనివాస్ వర్మ ఆయన మీద లీగల్ నోటీస్, ఆయన లీగల్ చర్యలు తీసుకోండి, ఆయన మీద లీగల్ చర్యలు తీసుకోండి. దాన్ని అమ్మడానికి కావలసిన కార్యాచరణ సిద్ధం చేసుకునేకి ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి వచ్చి అక్కడ మీటింగ్లు పెడుతున్నారు కదా, ఆ పని చేశారు కదా, మరి ఆయన మీద లీగల్ చర్యలు తీసుకోండి, ఆయన మీద లీగల్ చర్యలు తీసుకోండి. ఒంటరిగా పోటీ చేసి ఉండింటే అడ్డుకునేవి, ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలు అర్థం చేసుకోవాలి అన్నాడు మీ ఎంపీ. మీరు కూటమిలో భాగస్వామిగా ఉన్న కేంద్ర మంత్రే నర్సాపురం ఎంపీ కూడా ఆయనే అన్నారు చాలా నష్టాలు వస్తున్నాయి, అమ్మక తప్పదు అని. ఎవరి మీద లీగల్ చర్యలు తీసుకుంటారు? మీరు ఆఫీసులు దాడి చేసి తగలబెట్టాలి అంటే వెనకల రెడ్డి అనే ఒక తోక ఉండాలి ఆ పత్రిక యజమానికి. మరి ఫినాన్షియల్ ఎక్స్ప్రెస్ మీద ఇదే పని చేసేది ఉంటుంది, ఇప్పుడు మాట్లాడే వీళ్ళ మీద ఇదే పని చేసేది ఉంటుంది. డెక్కన్ క్రానికల్ ఒక రెడ్డి మేనేజ్మెంట్ కాబట్టి తగలబెట్టేస్తారా, లీగల్ చర్యలు తీసుకుంటారా? మరి ఆ కోణంలోనే చూశారు వీళ్ళు. ఒకవేళ ఆ కోణంలో చూడకపోతే ఫినాన్షియల్ ఎక్స్ప్రెస్ మీద ఎందుకు దాడి చేయలే, ఎందుకు లీగల్ చర్యలు వాళ్ళ మీద తీసుకోరు, ఎందుకు విశాఖ ఎంపీ అట్లా మాట్లాడారు, ఎందుకు కేంద్ర మంత్రి అట్లా మాట్లాడారు, అసలు కేంద్ర ఉక్కు మంత్రి ఎందుకు వచ్చారు ఇక్కడికి, వివరాలు ఎవరైనా చెప్పారా మీరు? ఏదో అధికారం వచ్చేసింది, టీవీ ఛానళ్ళు మేనేజ్మెంట్లు మెజారిటీ అంతా నోరు వేసుకొని పడిపోయే వాళ్ళంతా మన సామాజిక వర్గం మనోళ్ళే ఉన్నారు, ఏం చేసినా కనుక ఫేక్ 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 అని చెప్పి రాసుకుంటూ పోయేకి ఎంత నిజాలైనా జనాల కళ్ళకు గంతలు కట్టేద్దాం, జనాలు కూడా అట్లే ఉన్నారులే అని చెప్పి అనుకుంటున్నారేమో.
ఇవన్నీ కాదబ్బా, మీరు చాలా గర్వంగా ప్రౌడ్గా చెప్పండి. ఇప్పుడు నారా లోకేష్ అయినా ఇంకొకరైనా దీని మీద లీగల్ చర్యలు తగలబెట్టాల్సిన అవసరం లేదు. మీరు చాలా ప్రౌడ్గా చెప్పాలి. ఏమని? అవును, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చేయడం ప్రజల ఆకాంక్ష అని చెప్పండి. ఎందుకంటే ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు నానా విధాలుగా శత విధాలుగా ప్రయత్నాలు చేసి దాన్ని ప్రైవేటైజేషన్ అప్పుడు ఆపారు. కానీ లేకపోతే 2003లోనే కేంద్రం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద బిడ్స్ దాని అమ్మకానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది 2023లోనే. కానీ రకరకాల ప్రత్యామ్నాయాలు చూపిస్తూ ఒత్తిడి చేసి ఆయన అడ్డుకున్నారు. కేంద్రము దాన్ని అమ్మాలనేదే కదా వాళ్ళ ఎజెండా. ఇప్పుడు ప్రజలు మరి బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిలో ఉన్న వాళ్ళకి ఓటేసి గెలిపించారు కదా, మరి ప్రజల ఆకాంక్షనే. రాష్ట్రంలో అతి పెద్ద మెజారిటీ వచ్చింది గాజువాక నుంచి పోటీ చేసిన వ్యక్తికే. మరి అక్కడ ప్రజలు తీర్పు చెప్పారు కదా, అయ్యా అమ్మకాల గిమ్మకాలు మా పరిధిలో లేదు, మాకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు, వాటి మీద మీరు ఏమైనా చేసుకోండి అనే కదా దాని ఉద్దేశం. మరి అటువంటిప్పుడు మీరెందుకు అనవసరంగా చెడపేరు తీసుకొచ్చుకుంటారు మీడియా ఆఫీసులు తగలబెట్టి? గర్వంగా చెప్పండి, ప్రజల ఆకాంక్షల మేరకు ప్రజా తీర్పును గౌరవించుకుంటూ విశాఖ స్టీల్ని అమ్మేస్తున్నామని చెప్పండి. అక్కడ ఓట్లేసిన ప్రజలు కూడా గర్వపడతారు. మీరెందుకు మొహమాట పడుతున్నారు? గర్వపడతారబ్బా. విశాఖ స్టీల్ అమ్మితే అక్కడి ప్రజలు గర్వంగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఓటేసింది అందుకే కదా. నాకైతే అలాగే అర్థమవుతుంది. మరి అమ్ముతామన్నది బీజేపీ ఎజెండా కదా, మరి ఆ కూటమికి ఓటేశారు కదా, మరి ఏంటి దీని అర్థం? మరి అందుకే ప్రజల ఆకాంక్షల మేరకు అమ్మేయండి. మీరు ఇంకా ఏమంటారు, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన ప్రభుత్వంగా మీకు మంచి పేరు వస్తుంది, నో డౌట్. నేను కూడా 10 వీడియోలు చేస్తాను, ప్రజల ఆకాంక్షలను చంద్రబాబు సర్కార్ నెరవేర్చింది, చంద్రబాబు సర్కార్ మద్దతుతోనే కేంద్రం విశాఖ స్టీల్ని అమ్మింది అని చెబుతాం. అందులో ఎవరు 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 చూసి బాధపడాలి? వీళ్ళు అనవసరంగా మొహమాట పడుతున్నారు నిజంగా.